అర్థమైపోయింది. ఓహోహోహో, నా ప్రభువేనే, నా ప్రభువేనే, దేవతలకి నేను ప్రభువు, కానీ దేవదేవుడే, అయ్యో తెలుసుకోలేకపోయానే అని వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఎప్పుడైతే ఇంద్రుడు పరిగెత్తుతూ ఉన్నాడో, ఇంద్రలోకంలో ఉండేటువంటి సమస్తం పరిగెత్తే, పారిజాతం మొదలుకొని కల్పతరు, తర్వాత కామధేను, కామధేను వచ్చి డైరెక్ట్గా స్వామికి అవే ఆ పాలు ఇస్తే ఆ పాలతో అభిషేకం చేశాడు, క్షీరాభిషేకం చేశాడు స్వామి యొక్క పాదాలకి ఇంద్రుడు. దాన్ని సురభి కుండ్ అంటారు. ఈరోజు మీరు కనుక గోవర్ధనగిరి చూడడానికి పోతే ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని దాటిన తర్వాత, అంటే ఆ ప్లేస్ గోవర్ధనగిరి చిన్నది, అది దాటిన తర్వాత ఒక ఆలయము అది ఎంత ఉంటుంది, గోవర్ధననాథుడు. అక్కడ ఆ గోవర్ధన గిరిధారిని మీరు చూస్తే ఒక చిన్నది, ఇప్పుడు ఎంత ఉందంటే ఒక చిన్న బండ, అంత బండ ఉంది. దాన్ని పూజిస్తూ ఉంటారు. స్వామి ఎత్తినటువంటి కొండలో ఈ ఈ ముక్క ఉండింది అని దాన్ని పూజిస్తూ ఉంటారు. అక్కడ కూడా ఏంటంటే ప్రధానంగా అదే ప్లేస్లో స్వామి నిలబడితే ఆయన పాదాలు ఈ బండ మీద పెడితే, ఎంత వాస్తవం అనేది వేరే విషయం, మనకు కావాల్సిన విషయం. ఆ బండ మీద పెట్టినప్పుడు ఇంద్రుడు క్షీరాభిషేకం చేశాడని దాన్ని సురభి కుండని ఇప్పటికి కూడా అంటూ ఉంటారు. ఇది గోవర్ధన గిరిధారి అంటే కొండనెత్తి అంతమందిని కాపాడినటువంటి పరమేశ్వరుడు మన బండ బ్రతుకుల్ని కడతీర్చలేడా కనుక ఉద్ధృతనగా ఇప్పుడు అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇంత విషయం అర్థమైపోయింది ఉదయం వరకు షట్పది స్తోత్రంలో. కానీ నేను ఇదంతా చేయగలను లేనో, నేను ఇంత అర్థం చేసుకోగలను లేనో అనేటువంటి భయం మీకు అవసరం లేదు, భీతి మీకు అవసరం లేదు. కొండనెత్తి కాపాడినటువంటి ఆ కొండదేవుడు అందరినీ ఉద్ధరించడానికి సిద్ధంగా ఉండాడు. మనకు కావలసింది ఆయన మీద భక్తి, అయినటువంటి భక్తి, అవ్యావృత భజనాత్, అవ్యావృత భజనాత్, అన్ఇంటరప్టెడ్ డివోషన్. ఏ కోణంలో చూసినా కూడాను భక్తి భగ్నం కాకుండా, అహంకారం తల ఎత్తకుండా, ఎంత చిన్నవాళ్ళం ఏం తెలుసని తెలిసిన వాడికి పండ్ల చెట్టుకి ఎట్లాగైతే పండ్ల చెట్టు వంగుతూ ఉందో కిందకి పండ్లు ఎక్కువయ్యే కొద్దీ అట్లా వంగిపోతూ ఉండే. ఇంత జ్ఞానం ఉంది కదా ఈ ప్రపంచంలో, ఏం తెలియని వాడికి అన్నీ తెలిసినట్టే ఉంటాయి. కాబట్టి అహంకారం ప్రధానమైన విషయం. ఇది కూడాను గోవర్ధనగిరి స్వామిని ఎత్తిపట్టి ఉండేటప్పుడు ఇంకా ఇంద్రుడు రాబోయే ముందు ఒక ముసలాయన కర్రెత్తుకొని పోయి వెనక్కి పోయి స్వామి వెనక్కి ఇట్లా పెట్టాడట.
ఇది ఒక విచిత్రమైన సన్నివేశం చూడండి. వెనక్కి పోయి అటు పెట్టున్నాడు కర్ర, ఆయన ఆయన నడవడానికి టుక్కుక్కు టుక్కుక్కు. మీకు అర్థం కదా, అర్థమైలే? టుక్కుక్కు అంటే కర్ర, ఇంకొక టుక్కుక్కు ఏంటి? మోకాళ్ళు. ఈయన వెనకపోయి పట్టున్నాడు దానికి సపోర్ట్. అప్పుడు ఎవరో వెళ్ళి, తాత తాత ఇదేంటిది, దాన్ని ఎందుకు పట్టుండవు, ఏంటి నీ నువ్వు చేతికర్ర దాన్ని ఎందుకే దానికి ముట్టించుండవు, కారణం ఏంటంటే అన్నాడట, నాయనా మన కన్నయ్య ఈ పర్వతాన్ని ఏడు రోజుల నుంచి ఎత్తిపట్టుండాడు కదా, ఎంత బరువు ఇది, ఎంత భారం ఇది, ఒకవేళ ఏడు రోజుల నుంచి ఎత్తిపట్టుండాడు గనక ఇప్పుడు ఏదన్నా బాగుండా ఆయనకి పాపం కష్టమయ్యి బరువయ్యి ఆయన వదిలేస్తే మనం ఏమవుతామోనని నేను అది ఇంకెంత ఇట్లాంటి ఎందుకు పెడతాడంటే వ్యాసుడు ఇటువంటి చోట ఇవి రెఫ్లెక్షన్స్ సార్, ఇవి ఇవి రెఫ్లెక్షన్స్, మన మన ప్రతిబింబాలు ఇవి, ఇంకేమిలే. లేకపోతే అంటే ఏడు రోజులు ఎత్తి పడితే ఇప్పుడు వచ్చింది ఆయనకి డౌటు, సరేనా? పోనీ వచ్చిందనుకోండి, ఇప్పుడు ఆయన వదిలేస్తాడు. ఈ ముసలతను కర్రతో గోవర్ధనగిరి ఎత్తి పడతాడు అనే విషయాన్ని ఇంటికి పోయి ఆ ముసలమ్మని అడిగితే ఒప్పుకుంటుంది. ఎవరు అవసరం లే, ఇంట్లో ముసలమ్మ ఉంది, ఆవిడ ఆవిడ అక్కడే ఉండి ఉంటుంది, చెప్పుంటుంది కూడా నలుగురికి. నాకు నాకు అర్థమైంది, వ్యాసుడు రాయలేదు నాకు అర్థమైంది. అతను అతను అంతేలేదు, ఆయన కోపంలో కూడా అంతే, మీరు అని ఉంటుంది ఆవిడ, అర్థమైందే. కాబట్టి ఒకవైపు భగవంతుని యొక్క వైభవం కనపడుతూ ఉన్నా అహంకారాలు ఉండేటువంటి వ్యక్తుల్లో చీకటి విచ్చు అది పోకుండా ఉంటుంది. అంధకారం అట్లాగే దట్టంగా గాఢాంధకారం వ్యాపించి ఉంటుంది అనడానికి ఆ సన్నివేశం తెలుస్తూ ఉంది. కనుక ఇంద్రుడు ఏడు రోజులు కురిపించిన తనను నమ్ముకొని ఉండేటువంటి భక్తుల కోసం ఏడు రోజులు అంటే వారం రోజులు. ఇప్పుడు అర్థమైందా మీకు? భగవంతుని యొక్క అనుగ్రహ చిత్రం నిత్యం మనల్ని కాపాడుతూ ఉంటుందని దాని అర్థం. నిత్యరక్షణ, సత్యరక్షణ. గోవర్ధనోద్ధారక గోపీజన పాలక, గోవర్ధనోద్ధారక గోపీజన పాలక, గోకుల సంపోషక గోధన సంరక్షక, గోవర్ధనోద్ధారక గోపీజన పాలక, గోవర్ధనోద్ధారక గోపీజన పాలక.
గోకుల సంపోషక గోధన సంరక్షక, ఉరుముల మెరుపుల జడివానలతో బాధించను సురపతి. ఉరుముల మెరుపుల జడివానలతో బాధించను సురపతి. పుట్టగొడుగు వలె, అది ఆ ఎక్స్ప్రెషను పోతనమాత్యుడు. పుట్టగొడుగు వలె గోవర్ధనమును పైకెత్తితివి శ్రీపతి. ఉద్ధృత నగ పైకెత్తడం అర్థమవుతుంది. ఉరుముల మెరుపుల జడివానలతో బాధించను సురపతి. పుట్టగొడుగు వలె గోవర్ధనమును పైకెత్తితివి శ్రీపతి. గాలికి పోయెను గర్వములు, దిక్కై నిలిచను చరణములు. గాలికి పోయెను గర్వములు, దిక్కై నిలిచను చరణములు. నీ కరము సోకిన ఆ కొండదే భాగ్యము. అది కదా, ఆ గర్వంతో అతను గాలి వాన సృష్టించిన సమయానికి ఈ కొండ చేసుకున్న పుణ్యం ఏమిటో, లేకపోతే స్వామి యొక్క హస్తం మీద ఏడు రోజులు నిలబడిందంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి. ఆయన పాదపద్మాన్ని స్పృశించే భాగ్యం ఎవరికి కలుగుతుంది? సామాన్యం అది, సాధారణమైన విషయం అది. అటువంటిది ఏడు రోజులు దాన్ని ఎత్తి పట్టుకున్నాడంటే తల్లి బిడ్డనెత్తుకున్నట్టుగా ఆ కొండ ఎంత పుణ్యం చేసుకుని ఉండాలను కదా. గోవర్ధను ధారక గోపీజన పాలక, గోవర్ధను ధారక గోపీజన పాలక, గోకుల సంపోషక గోధన సంరక్షక, ఉరుముల మెరుపుల జడివానలతో బాధించను సురపతి. పుట్టగొడుగు వలె గోవర్ధనమును పైకెత్తితివి శ్రీపతి. గాలికి పోయెను గర్వములు, దిక్కై నిలిచను చరణములు. గాలికి పోయెను గర్వములు, దిక్కై నిలిచను చరణములు. నీ కరము సోకిన ఆ కొండదే భాగ్యము. జలచర మృగభూసుర నర రూపా, జలచర మృగభూసుర నర రూపా, గోప గోపికా గోప గోపికా జన భావన రూపా.
జల్లచర మృగభూసుర నరరూప. రేపటి నుంచి అవతారాలు కూడా వస్తాయనుక జలచర, అది జలచర మృగ భూసుర నర రూప, అవన్నీ దశావతారాలు, అందుకనే రాశాను. కాబట్టి ఇది గోవర్ధనగిరి. కాబట్టి గోవర్ధనగిరినెత్తి, బండనెత్తి, కొండనెత్తి భక్తులను రక్షించినటువంటి భగవంతుడు మన బండ బ్రతుకులను కూడా కాపాడతాడు అనే ఉద్దేశం చేత హే భగవాన్ ఉద్ధృతనగా, కాబట్టి కొండనెత్తినటువంటి, కొండను పైకెత్తినటువంటి గోవర్ధన గిరిధారి. అసలు వాస్తవంగా చెప్తా, ఆ ఉద్దేశంతోనే నేను రేపు మనం రజతోత్సవం జరుపుకోబోయేటువంటి పత్రిక కూడా గిరిధారి అని పేరు పెట్టడంలో కూడా ఉద్దేశం అదే. జనరల్గా అట్లా పెట్టరు, ఒక నేముతో పేరు పెట్టరు. నాకు ఉద్దేశం ఏంటంటే, హే భగవాన్, ఏడు రోజులు కుంభవృష్టి కురుస్తూ ఉండిన, గాలివాన ఉండిన ఎట్లాగైతే రక్షించావు, నా ప్రారంభం ఎట్లా ఉందో ఈ పత్రిక నేను స్టార్ట్ చేస్తున్నా, దీనివల్ల కష్టాలు రాని ఏమన్నా రాని నేను మాత్రం దీన్ని విడిచిపెట్టను. కానీ